హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. అచలకీల సెకండ్ సీజన్ నందిని 109వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అమల వాళ్ళని గుర్తుపట్టిన రవి వారి దగ్గరికి వచ్చి, వదినా బాగున్నారా అంటూ పలికరించాడు. మొట్టమొదటిసారి కలిసినప్పుడే అలా వరస కలిపి మాట్లాడుతూ ఉండడంతో రవి కలగోల్పు మనిషి అని అర్థమైంది అక్కడ ఉన్న అందరికీ. అందరి పరిచయాలు అయ్యాక రవితో పాటుగా బయలుదేరారు అందరూ కూడా. అదంతా చూస్తున్న నందగోపాల్కి అర్థమైంది ఏమిటంటే అమల నిజంగానే వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చినట్లుగా. ఇక నందినికి తన సహాయం ఖచ్చితంగా అవసరమవుతుందని నిర్ణయించుకున్నాడు. తను కూడా దగ్గరలోని హోటల్లో ఒక రూమ్ తీసుకున్నాడు. రవి రైల్వేలో జాబ్ చేస్తూ ఉంటాడు. అందువల్ల ఎప్పుడూ ఒక దగ్గర ఉండరు, అన్ని సిటీలు తిరుగుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళకు సొంతం ఇల్లు ఏమీ లేదు, కిరాయికి ఉంటారు. అందరూ అరుణ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. ఢిల్లీలో కదా, ఎంత చిన్న ఇల్లు ఉంటుందో, ఏ అపార్ట్మెంట్లో ఉంటారో అనుకున్న వాళ్ళకి వాళ్ళ అంచనాలను తలకిందులు చేస్తూ ఒక ఇండిపెండెంట్ హౌస్కి తీసుకువెళ్ళాడు రవి. 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్తో ఇల్లు కొంచెం పెద్దదిగానే ఉంది. ముందు స్థలం కూడా ఉంది. ఎప్పుడెప్పుడు చెల్లెల్ని చూడాలా అని ఆతృతగా ఉంది అమలకు. ఇంటికి చేరుకోగానే చెల్లెలి కోసం తన కళ్ళు వెతుకుతూ ఉన్నాయి. అమల ఎందుకోసం వెతుకుతుందో అర్థం చేసుకున్న రవి, తను లోపల ఉంది వదినా అని అన్నాడు. రవి వైపు చూసింది అమల. తనకు ఒంట్లో బాగుంటే మీరు వస్తున్నందుకు సంతోషంతో గేటు దగ్గర ఎదురు చూసేది. కానీ పాపం ఆరోగ్యం అసలు బాగోలేదు అని రవి అనడంతో త్వర త్వరగా లోపలికి వెళ్ళింది అమల. ఎప్పుడెప్పుడు అక్క వస్తుందా అని డోర్ వైపే చూస్తూ ఎదురు చూస్తున్న అరుణ అక్కను చూడగానే లేచి కూర్చోబోయింది. వడివడిగా అరుణను చేరుకుని ఆత్మీయంగా కౌగిలించుకుంది అమల. దాదాపుగా 16 సంవత్సరాల తర్వాత అక్కను చూసిన అరుణ భావోద్వేగానికి గురైంది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయాక మళ్ళీ తన వాళ్ళని కలవాలని చాలా ప్రయత్నించింది అరుణ. తండ్రికి ఎన్నోసార్లు ఫోన్ చేసింది కూడా. కానీ ఎప్పుడూ కూడా తిట్టి పట్టేసేవాడే కానీ కొంచెం కూడా కనికరం చూపలేదు. వేరే ఎవరితోనూ మాట్లాడే అవకాశం రాలేదు అరుణకు.
ఇంటికి వెళ్ళాలి అనుకున్నా ఫోన్లోనే ఇంత తిట్టినవాడు ఇంటికి వెళ్తే ఇంకెంత అవమానిస్తాడో అంటూ భర్త రవి వారించి అరుణని వెళ్ళనివ్వలేదు. అందుకే అరుణకు ఏ విషయాలు కూడా తెలియదు. 8, 10 చదువుతున్న ఇద్దరు పిల్లలు హన్సిక, హసంత్ ఉన్నారు అరుణ వాళ్లకు. కానీ స్కూల్కి డైలీ తీసుకువెళ్ళడం, తీసుకురావడం ఆ సిటీలో చాలా కష్టం కాబట్టి స్కూల్ హాస్టల్లోనే ఉంటారు. శనివారం సాయంత్రం ఇంటికి వచ్చి సోమవారం ఉదయం తిరిగి వెళ్తారు. పెళ్ళైతే చేసుకుని వచ్చేసింది, కానీ ఎప్పుడు పుట్టింటి మీదే ఉండేది అరుణ మనసంతా. తల్లి కోసం, అక్క కోసం అల్లాడిపోయేది. కానీ తన బాధను భర్త ముందు బయటపెట్టకుండా లోపలే బాధపడేది. అలా మానసిక బాధకు గురవుతూ చివరికి ఆరోగ్యం మీదకు తెచ్చుకుంది. పిల్లలు ఇంట్లో లేకపోవడం, భర్త కూడా ఉదయం ఎప్పుడో వెళ్తే సాయంత్రానికి రావడం, తల్లిపై దిగులు అన్నీ కలిసి మానసికంగా కృంగిపోయి ఇలా తయారైంది అరుణ చివరికి. అరుణని అలా మంచంపై చూస్తూ, ఏమైందే, ఎందుకు ఇలా ఉన్నావు అంటూ అడిగింది అమల. వెనకే వచ్చిన రవి, ఎక్కువగా మీపైనే దిగులు, మీ గురించి కనుక్కోవడానికి చాలా ప్రయత్నాలు చేసింది. కానీ ఏ రోజు కూడా మీ నాన్న ఎవరి నెంబర్ ఇవ్వడానికి కూడా ఇష్టపడలేదు. ఫోన్ చేసినప్పుడల్లా తిడుతూనే ఉన్నాడు అని చెప్పాడు రవి. నేను ఎలాగో దూరమయ్యాను, నిన్ను కూడా ఇంటికి రానివ్వకుండా ఉంటే ఆస్తి మనకు ఇవ్వాల్సిన అవసరం లేదని అనుకుని ఉంటాడు. అందుకే కావాలని తిట్టి ఉంటాడు. అంతే తప్పితే నాకు తెలుసు నీ ప్రేమ వివాహం ఆయనను ఇబ్బంది పెట్టి ఉండదు అని అంది అమల. వెనకే వచ్చిన నలుగురిని చూస్తూ వాళ్ళేనా అన్నట్టుగా మొహంలోని భావాలను మార్చేసింది అరుణ. వాళ్ళే నందిని, నళిని, నయన, ఇంకా అతను నందిని భర్త అంటూ అభినందన్ని చూపించింది అమల అరుణకు. నందినికి పెళ్లి కూడా అయిపోయిందా? అంతా బాగుండుంటే 10 రోజుల ముందు వచ్చి పెళ్లి పనులన్నీ చూసుకునేదాన్ని కదా అక్క అంటూ బాధపడింది అరుణ. నేను కూడా నీకోసం చాలానే ప్రయత్నించాను. నా ప్రయత్నాలు ఇన్నాళ్లకు ఫలించాయి. ఇప్పుడు ఏమైంది? నందిని పెళ్ళికి లేకపోతే ఇంకా ఉన్నారుగా ఇద్దరు. మీ ఇద్దరి చేతుల మీదుగానే అన్నీ చేద్దురు. ఇంతకీ నీ పిల్లలు ఎక్కడా అంటూ వెతికింది అమల. వాళ్ళు హాస్టల్లో ఉంటారు.
మీరు వస్తున్నారని ఉదయం తీసుకొద్దామని చూశాం, కానీ రేపటి వరకు ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయట. రేపు సాయంత్రం వెళ్ళి తీసుకొస్తారు ఆయన. ఇన్నాళ్ళు తమకు ఎవరూ లేరు అని అనుకున్న పిల్లలు పెద్దమ్మ ముగ్గురు అక్కలు ఉన్నారు అని తెలియగానే వాళ్ళ సంతోషం మామూలుగా లేదు. ఎప్పుడెప్పుడు ఇంటికి వద్దామా అన్నట్లుగా ఉన్నారు అని అంది అరుణ. ఎవరూ లేరి అనడంతో రవి వైపుకు చూసింది అమల. రవి ఒక అనాథ, నా క్లాస్మేట్. నిజానికి నాన్నకు కూడా చెప్పాను నేను ఈ విషయం గురించి. ఆయన ససేమిరా ఒప్పుకోలేదు పెళ్ళికి. అసలు నాకు నీకు చెప్పే అవకాశం రాలేదు అక్క. ఆయనకు జాబ్ వచ్చి వెళ్ళిపోతుంటే ఇక ఆయనతో పాటు వెళ్ళక తప్పలేదు. కానీ ఆ క్షణం నుంచి మీకోసం పరితపించిపోతున్నాను. ఎవరూ లేని అనాథల పిల్లలు పుట్టినప్పుడు కూడా ఎన్ని కష్టాలు అనుభవించామో. నాకు తెలుసు అమ్మకు నీకు నా మీద అంత కోపం ఉండదని, కానీ నీతో మాట్లాడే అవకాశం రాలేదు. అనాథల్లాగా ఉన్నాము ఇన్నాళ్ళు అని తన బాధను అంతా చెప్పుకుంటూ ఉంది అరుణ. కొనసాగుతుంది. మరొక భాగాన్ని కూడా ఇక్కడే కలుపుతున్నాను, గమనించగలరు. 110వ భాగంలోకి వెళ్దామా? వచ్చిన గంటలోనే అన్ని ముచ్చట్లు అయిపోవాలా ఏంటి? మీ అక్కను వారం రోజులు ఉంచుకో, తీరిగ్గా మాట్లాడుతుంది. అంత దూరం నుంచి వచ్చారు, వాళ్ళకి ఏం కావాలో ఏర్పాట్లు చూడాలి కదా అన్నాడు రవి. అవును నిజమే అంటూ హుషారుగా లేవబోయింది అరుణ. రవి వెంటనే అరుణ మరొక వైపుకు వచ్చి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, అక్క వస్తుంది అంటూ నిద్రపోకుండా ఉన్నావు. ఇలా ఉంటే నీ ఆరోగ్యం ఏమవుతుంది? వాళ్ళకి ఏం కావాలో నేను చూసుకుంటాను, నువ్వు పడుకో అంటూ భార్యపై ప్రేమ చూపిస్తున్న రవిని చూసి చెల్లి తప్పు నిర్ణయం తీసుకోలేదని అర్థం చేసుకుంది అమల. అదేంటి రవి, మాకు కావలసినవి నువ్వు చూసుకోవడం ఏంటి? ఏమైనా మేము పరాయి వాళ్ళమా? ఇన్నాళ్ల తర్వాత నా చెల్లెల దగ్గరికి వచ్చాను. తన ఆరోగ్యం బాగోలేకపోతే అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా? పద, వంట రూమ్ ఎక్కడుందో చూపించు, అందరికీ వంట చేస్తాను అని అంది అమల. అవసరం లేదు వదినా, నేను అన్నీ తెప్పించి పెట్టాను, పదండి తిందాము అని అన్నాడు రవి.
చెల్లెల వైపు చూసి, నువ్వు పడుకో, ఉదయాన్నే మాట్లాడుకుందాంలే అని అంటూ అక్కడి నుండి బయటికి వచ్చారు అందరూ. భోజనం చేశాక అన్నీ చకచకా కడిగి సర్ది పెట్టేశారు అమల ఇంకా నందిని. ఇంకొక బెడ్రూమ్లో అభినందన్కి ఇంకా రవికి పక్క సర్దేశారు. అందరూ కలిసి అరుణ రూమ్కి వెళ్ళిపోయారు. కింద చాప పరుచుకుని నందిని, నళిని ఇంకా నయన పడుకుంటే అరుణ పక్కనే అమల పడుకుంది. అందరూ ఎంత రిస్ట్ తీసుకోమని చెప్పినా అక్కని చూసిన ఆనందం తనని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అనుకుని నిద్రపోకుండానే ఎదురు చూస్తూ ఉంది అరుణ. అరుణ పక్కనే పడుకొని చిన్ననాటి ముచ్చట్లు అన్నిటినీ ఇద్దరూ పంచుకుంటూ నవ్వుకుంటూ ఉంటే కింద పడుకున్న ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ వాళ్ళ ఆనందానికి నవ్వుకుంటున్నారు. మనలో మాత్రం ఎవ్వరూ ఇలా చేయొద్దు, ఎంత బాధ వచ్చినా ఎక్కువ రోజులు దూరంగా ఉండొద్దు అని ఒకరితో ఒకరు అనుకున్నారు ముగ్గురు కూడా. అభినందన్ పోరు వదలడంతో సెల్ తీసుకుని నందగోపాల్కి మెసేజ్ చేసింది నందిని. తిన్నావా అంటూ. తిన్నాను, నువ్వు తిన్నావా? నిజంగా మీ పిన్ని వాళ్ళింటికి వెళ్ళారా అని అడిగాడు నందగోపాల్. అవును, పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము, పిన్నికి అసలు ఆరోగ్యం బాగోలేదు అని చెప్పింది నందిని. అయితే మీ అమ్మకు నువ్వు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సిన విషయం గుర్తులేదు అన్నమాట అన్నాడు నందగోపాల్. లేదనుకుంటా, పిన్ని కోసమే వచ్చింది అంది నందిని. మరి ఎలా నందు అన్నాడు నందగోపాల్. ఇంకా రేపు మొత్తం ఉంది కదా, ఆలోచిద్దాం. అమ్మకు చెప్పే అవకాశం వస్తే చెప్తాను రేపు, లేదంటే నీకే మెసేజ్ చేస్తాను. ఎల్లుండి మాత్రం నువ్వు రెడీగా ఉండు. ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాల్సిన ప్లేస్, అడ్రస్ కరెక్ట్గా చూసుకో. నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాను కదా నందు అని అంది నందిని. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. ఇబ్బంది ఎలా అవుతుంది? నువ్వు ఏది చెప్పకుండానే నీకోసం వచ్చాను అంటే ఆ పని నాకెంత ఇష్టమో తెలుసు కదా. నందిని కలెక్టర్ అవ్వాలి, అది నేను చూడాలి. అది నీ ఆశయం మాత్రమే కాదు, నా కోరిక కూడా అన్నాడు నందగోపాల్. ఒకవేళ అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే మాత్రం నేను అది సాధించడానికి ప్రధాన కారణం నువ్వే అవుతావు అంది నందిని.
సరేలే, సహాయం చేసినంత మాత్రాన కలెక్టర్ అయిపోతారా? పక్కన ఎవరూ లేరా? ఆ నసగాడు ఏమయ్యాడు అన్నాడు నందగోపాల్. చెల్లెళ్ళు ఉన్నారు. ఇక నీకు మెసేజ్ చేయడానికి కాస్త వెసులుబాటుగా ఉంటుంది. కానీ నేను చేసినప్పుడు మాత్రమే చెయ్యి. నీకు ఏదైనా అవసరమైతే మాత్రం చెల్లి ఫోన్కి చెయ్యి అని అంది నందిని. సరే జాగ్రత్తగా ఉండు అని అన్నాడు నందగోపాల్. అంతా బాగానే ఉందిగా, ఇక నేను ఉంటాను అని నందిని అనడంతో, రోజూ ఎలాగో మాట్లాడవు, సెల్ కూడా నీ దగ్గర ఉండదు. ఆ రాక్షసుడు ఎప్పుడూ కాపలాగానే ఉంటాడు ఒకవేళ ఉన్నా కూడా. ఇప్పుడు ఏ అడ్డు లేదు కదా, మాట్లాడొచ్చుగా కాసేపు అని అన్నాడు నందగోపాల్. పక్కకు చూసుకుంది నందిని. నళిని తననే గమనిస్తూ ఉంది. నందిని సెల్లో మొహం పెట్టగానే తన సెల్ తీసుకుని నందగోపాల్ వాట్సాప్ తెరిచి చూసింది. అతను ఆన్లైన్లోనే ఉన్నాడు. ఇంకొక వైపు నందిని కూడా ఆన్లైన్లోనే ఉంది. అది గమనించిన నళిని వారిద్దరే మాట్లాడుతున్నారు అని అర్థం చేసుకుంది. అక్కతో మాట్లాడాలనుకుంటేనే నా అవసరం, అక్కతోనే మాట్లాడుతున్నప్పుడు ఇక నాతో అవసరం ఏముంటుంది అనుకుని లోపల బాధపడుతూ ఉంది నందినిని గమనిస్తూ నళిని. నళిని భావాలను అర్థం చేసుకున్న నందిని, పక్కన చెల్లి వాళ్ళు ఉన్నారు, ఇంకెప్పుడైనా మాట్లాడతాలే అని అంది. వాళ్ళు ఉంటే ఏమవుతుంది, కాసేపు ఉండు ప్లీజ్. అసలే ఇక్కడ ఒక్కడినే ఉన్నాను, కొత్త ప్లేస్కి వచ్చాను, త్వరగా నిద్ర పట్టదు, అర్థం చేసుకోనందు. రేపు ఎలాగో వాడు పక్కనే ఉంటాడు మళ్ళీ అని నందగోపాల్ అడగడంతో నిజమే కదా అనిపించింది నందినికి. ఇక్కడ అందరితో ఉంది కనుక తను బాగానే ఉంది. ఒంటరిగా ఉన్నాడు కదా, అది కూడా తన కోసం ఇంత దూరం వచ్చాడు కదా అని అనిపించగానే సరే చెప్పు అంటూ తనతో మాట్లాడడం కొనసాగించింది. అసూయనో కోపమో తెలియలేదు కానీ నళినికి నందినిని అలా వదిలేయాలని అనిపించలేదు. అరుణ అమల వారి ముచ్చట్లలో వారు ఉన్నారు. అప్పటికే చాలా ఆలస్యమైంది ఏమో, నయన నిద్రపోయింది. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను మాత్రం ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.